హాయ్ ఫ్రెండ్స్, ఒకరింటి ముందు పెట్టుకున్న వాషింగ్ మిషన్, ఆ వాషింగ్ మిషన్కి గోడకి మధ్యనున్న సందులో ఒక నాగుపాము చూడండి ఎలాగ చేరిందో. ఆ నాగుపాముని రెస్క్యూ చేసి మీకు చూపిస్తాను, మీరు జాగ్రత్తగా చూస్తూనే.
చాలా ప్రమాదకరమైనది. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి. పాములకి ఒక చట్టం పెట్టారండి. ఏంటంటే తూర్పు తూర్పు తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హం అవుతాము. దయచేసి పాములు ఎవరు కొట్టకండి, చంపకండి. ఏమా?